జై భారత్, జై భారత్, జై భారత్.
మీరు
అదే
మీరు వెనక్కి వచ్చండి. అలా.
రండమ్మా, ఒకసారి రండి.
కట్టించారా? సో ఇక్కడ ఎవరు ఇక్కడ చేయాలన్నది ఫిక్స్డా, లేకుంటే ఇక్కడ ఖాళీ ఉంటే ఇక్కడ వచ్చి చేసుకోవచ్చా?
మామూలు కాబట్టి
చేసుకుంటే చేసుకుంటారు సార్.
చేసుకుంటే చేసుకుంటారు,
ఖాళీ
ఖాళీ హోటల్ చేసినప్పుడు
ఖాళీ ఉంటే చేసేస్తారు.
ఈరోజు ఒకరంటే రేపు ఖాళీ ఉంటే రేపు ఉతుక్కుంటుంది, అదేమన్నా కదా సార్.
ఓకే,
ఎక్స్ట్రా రెండు మూడు ఖాళీ ఉంటాయి సార్.
అదేలే. బెంగళూరులో ఏం చేశారంటే, బెంగళూరులో ఇట్లాంటి వాటిలో పెద్ద పెద్ద వాషింగ్ మెషిన్స్ పెట్టారు. వాషింగ్ మెషిన్స్ పెట్టి ఇంకా వీళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు. వాషింగ్ మెషిన్లో వేసేసి అందులో తీసుకొని డ్రై చేసుకుని అందరికి తీసుకెళ్ళిపోవడం.
అవునండి, డ్రై అయ్యేది మామూలుగా ఇది ఉంటుంది.
కాబట్టి నా ఐడియా ఏంటంటే మనం ఇక్కడ వచ్చాక ఇది ఆ విధంగా మారుద్దాం. బెంగళూరులో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా తీసుకొచ్చి, ఎందుకంటే శ్రమ, తర్వాత ఈ కొట్టడం వల్ల ఎంత సోడా ఇవన్నీ కూడా పడతాయి కదా, అవన్నీ
బాడీ అంతా లూజ్ అయిపోతుంది.
అవును సార్.
పడడం వల్ల వీళ్ళకి కూడా చేతులు ఇవన్నీ కూడా చాలా దెబ్బతింటాయి, పెయిన్స్ వస్తాయి.
అన్ని బాడీ పెయిన్స్.
కొట్టాలి కదా, ఇలా తీసి కొట్టడం.
కొట్టి కొట్టి వాళ్ళకు కూడా రీ వయసు అయిపోతుందండి.
అది నేను ఒక వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. హైదరాబాద్లో ఉన్న మన రజక సంఘం వాళ్ళ ఇదే ఈ ఘాట్లోకి వెళ్ళి అక్కడ సుమన్ టీవీలో ఒక టీవీ చేశాను అనమాట, వన్ అవర్ వీడియో. అది పంపిస్తాను, మన వాళ్ళందరికీ పంపిస్తాను. అంటే ఏ విధంగా సిస్టమ్ని మార్చవచ్చు అన్నది మనం తీసుకున్నాం. తర్వాత ఏం చెప్పామంటే హౌసింగ్ సొసైటీస్లో కూడా ఎక్కడైతే ఉంటారో అక్కడ సంఘం వాళ్ళనే అక్కడ నియమించుకోవాలి అని చెప్పాం. దానివల్ల ఏమవుతుందంటే ఉపాధి దొరుకుతుంది. సో అదొకటి మనం సజెస్ట్ చేసిన విషయాలు. కాబట్టి ఇదొకటి మొత్తం మోడర్నైజ్ చేయాలి, పాత పద్ధతిలోనే ఉంది కాబట్టి దీన్ని మోడర్నైజ్ చేసి ఇందులో వాషింగ్ మిషన్స్ ఇలాంటివి పెట్టి దాన్ని బట్టి చేసుకుంటాం. శ్రమ తగ్గుతుంది, ముఖ్యంగా మహిళలకు శ్రమ తగ్గుతుంది.
కరెక్ట్ అండి.
ఎందుకంటే కష్టాలు వాళ్ళకి ఇది చేసి మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి వంట వండి వంట వాళ్ళ బాధలు ఎవరో తెలుస్తుంది చెప్పండి. ఇవన్నీ చేసుకుందాం. ఆ వీడియో కూడా పంపిస్తాం. ఇది ఫస్ట్ ప్రయారిటీ.
Thank you sir. మీరు గెలవాలని కోరుకుంటాను.
మార్పు తీసుకొస్తే నా ఉద్దేశం ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని మనం బెస్ట్ ఉత్తమ నియోజకవర్గంగా చేస్తే ఎమ్మెల్యేల్లో కూడా పోటీ మొదలవుతుంది.
ఉత్తర నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంటే మా నియోజకవర్గం మీరు అభివృద్ధి ఎందుకు చేయట్లేదు ఆ ఎమ్మెల్యేలను అక్కడ ప్రజలు అడుగుతారు. కాబట్టి ఏమవుతుంది, ఉత్తమ విశాఖ అవుతుంది. విశాఖలో అందరూ ఎమ్మెల్యేలు పోటీ పడతారు, మా నియోజకవర్గం బాగు చేస్తాం, మా నియోజకవర్గం బాగు చేస్తాం. లేకుంటే ఏంటి, ఎమ్మెల్యేలు ఒకరినొకరు తిట్టడాంట్లో బిజీ ఉన్నారు. కాబట్టి పనిలో మొదలవుతుంది, అది ఎక్కడో మొదలవ్వాలి. కాబట్టి ఆ బీజం నేను ఉత్తర నియోజకవర్గంలో వేద్దామన్నది సంకల్పం. మరి విశాఖ బ్రహ్మాండంగా తయారవుతే మిగతా జిల్లాలు ఎందుకు అభివృద్ధి అవని అక్కడ ప్రజలు అక్కడ ఎమ్మెల్యేలు మొదలు పెడతారు. కాబట్టి మొత్తం మీద ఏమవుతుందంటే ఉత్తమ ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. కాబట్టి ఒక బీజం ఇక్కడ నాటిన బీజం ఇది మొత్తం రాష్ట్రానికి వర్తింపజేయాలి, ఇది ఒక పెద్ద మహావృక్షంలాగా మారాలని నా సంకల్పం. కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి. ఈ నియోజకవర్గాన్ని ఉత్తర ఉత్తమ నియోజకవర్గాన్ని ఏది చూసినా బెస్ట్. ఇప్పుడు మన ఘాట్ చూసుకుంటే ఇది బెస్ట్ ఉంటుంది. ఏ విషయం చూసినా కూడా పోయి ఉత్తర నియోజకవర్గంలో చూసి రండి అని ఢిల్లీ వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి. అది నా సంకల్పం. ఆ విధంగా నేను చేస్తాను. ఏదైనా విషయం చెబితే దాన్ని చేస్తాను. ఉత్తర ఎలక్షన్ కోసం మాటలు చెప్పి నేను వెళ్ళిపోయే వ్యక్తిని కాదు, చేస్తాను.
సార్ మీ గురించి తెలుసు సార్ మీ.
యా.